ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో యూట్యూబర్ ప్రణీత్ ఇష్యూ అనేది సంచలనంగా మారింది. ఆ వీడియో వివాదం ఏమిటి అసలు?
Praneeth Hanumantu గురించి మాట్లాడితే ఈయన social influencer, highly educated family నుంచి వచ్చాడు. వాళ్ళ తమ్ముడేమో ఏ జ్యూడ్ అని చెప్పేసి డొనేషన్లు అవి ఇవి చేస్తా మంచి ఫ్యాషన్ ఇన్ఫ్లుయెన్సర్, సక్సెస్ అయ్యాడు. Parents mummy educated, daddy educated, retire I A S ఆఫీసర్లు, ఎన్ఆర్ఐ బయట ఉంటాడు. సరదా సరదాగా చిన్న ఫన్ వీడియోలు అవి పెట్టుకుంటూ ఏదో రకంగా జీవనం కొనసాగిస్తున్నాడు. సినిమాలంటే ఇంట్రెస్ట్, ఏదైనా సినిమాలు వస్తే ఖచ్చితంగా చూస్తాడు. సినిమా వాళ్ళతో కొంచెం సత్సంబంధాలు కూడా బాగున్నాయి. ఎప్పుడైనా వాళ్ళు అటు ఇటు వెళ్ళినప్పుడు కలుస్తూ ఉంటారు. మొన్న హరోహర అనే సినిమాలో కూడా నటించాడు. అదొకటి ఇదొకటి రివ్యూలు చెప్పుకుంటూ చిన్న చిన్న వీడియోలు రోస్ట్ చేసుకుంటూ హ్యాపీగా అలా ఫ్రెండ్స్ అందరు నవ్వుకుంటూ నవ్వుకుంటూ గడిపే జీవితం అయింది. కాకపోతే అది ఏమైందంటే రాను రాను రాజుగుర్రం గాడిదైనట్టు ఆయన మొన్న recently first Kannappa teaser trailer release అయినప్పుడు బాగా రోస్ట్ చేశారు. అంటే చేయకూడదు తప్పది. అండ్ విష్ణు ఏదో ఆయన సినిమా ఆయన తీసుకున్నాడు, నీకు నచ్చకపోతే చూడకు, ఏం పోయింది అంతే కదా. Pin to pin pin to pin roast చేశారు. మళ్ళీ తర్వాత మొన్న కల్కి కూడా దీపిక పడుకునే దీపిక పడుకోబెట్టింది, దీపిక అది దీపిక ఇదని ఏదేదో అన్నారు. ఇప్పుడు రీసెంట్లీ ఒక ఫాదర్ అండ్ డాటర్ కన్వర్షన్ని చాలా నీచంగా, చెప్పుకోవడానికే అసహ్యం వేసేంత నీచంగా మాట్లాడుకున్నారు. వాళ్ళ రిలేషన్షిప్, పవిత్రమైన రిలేషన్షిప్ని చాలా ఇంటిమసీగా వెళ్తూ అసలు చెప్పడానికే జుగుప్సాకరమైన మాటలు, దాన్ని అతను అలా చేసి వాళ్ళందరూ నవ్వుకున్నారు హ్యాపీగా, హా హా he he అని. ఆ దరిద్రాన్ని కాస్త ఇంటర్నెట్లో అప్లోడ్ చేసేసరికి వాళ్ళకంటా వీళ్ళకంటా పడి sai dharam tej చూడడం జరిగింది. చూసి ఇంకా ఇలా ఉన్నారేంటి మనుషులు, చిన్నపిల్లలు ముద్దు ముద్దుగా వీడియోలు చేస్తే బాగుంటే బాగుందని, లేకపోతే లేదని నువ్వు చూడకు, లేకపోతే ఆ పిల్ల పాపం ఎదిగింది ఫర్ ఎగ్జాంపుల్, అయ్యో అప్పట్లో ఇంతే ఉండే ఇప్పుడు చూడు ఎంత పెరిగిందో అని చెప్పి ముద్దాడు, బుగ్గలు గిల్లు, అది పిల్లల్ని మనం చేసే ఇవి. అట్లా కాకుండా తండ్రికి కూతురికి అడ్డమైన రిలేషన్ పెట్టి అసలు దాన్ని జోక్గా మార్చుకొని సెక్షువల్ అబ్యూజింగ్ చేసి చైల్డ్ అబ్యూజింగ్ చేసి చాలా నీచంగా వీడియో చేసి వికృతంగా నవ్వుకున్నారు. సో sai dharam tej దాన్ని ముఖ్యమంత్రులకి ట్యాగ్ చేస్తా వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోండి అన్నారు. జనాలకు ఒక మంచి మెసేజ్ ఏమి ఇచ్చారంటే, మీరు ఏదో ముచ్చటపడి వీడియో తీసుకొని ఆన్లైన్లో వేసుకుంటారు, బాగానే ఉంది, ఓ వంద మంది అరే బాగుంది వీడియో చిచ్చి చుచ్చు అని చూసే వాళ్ళు ఉంటారు, వెయ్యి మంది ట్రోలర్స్ ఉన్నారు, రాక్షసులు ఉన్నారు, బెటర్ మీరు వీడియో వేయకండి, వేసి మళ్ళీ బాధపడకండి అని చెప్పాడు. తర్వాత మంచు మనోజ్ స్పందించాడు. అలాగే హరోహర సినిమా యూనిట్ ఇట్లాంటి నీచుడు మా సినిమాలో నటించిన మేము సిగ్గుపడుతున్నామని సుధీర్ చెప్పడం, అలా అలా ఒకరి తర్వాత ఒకరు అందరూ స్పందిస్తూనే ఉన్నారు ఈ ఇష్యూ మీద. ఈయన మళ్ళీ ఆన్లైన్కి వచ్చి నన్ను క్షమించండి, నేను తప్పు చేశానని వేడుకున్నాడు. అయినప్పటికీ అది కన్విన్సింగ్గా లేదు. ఎఫ్ఐఆర్ నమోదైంది, ఆయన బయట ఉన్నాడు కాబట్టి ఏదో రకంగా తీసుకొచ్చి అరెస్ట్ చేసి నిజంగా టీం మొత్తాన్ని ఒకసారి శిక్షిస్తే నెక్స్ట్ టైం ఇంకొకటి ఇలాంటి పనులు చేయకుండా ఉంటాడు బేసికలీ.